నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. కవి, రచయిత, పరిశోధకుడు, సంపాదకుడు, వక్త, నటుడు, వ్యాఖ్యాత. ఈరోజు మనతో ప్రముఖ పల్లేరు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో భాగవతం గురించి ముఖ్యాంశాలు తెలుసుకుందాం, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో గురుగారు, మనం చూసినట్లయితే ఆ దేవుని మొక్కాలి, ఈ దేవుని కొలచాలి అని చెప్పేసి చూస్తూ ఉంటాం. సో ఇంతమంది దేవతలు ఉన్నారా, ఇంతమంది దేవతలను కొలచాలి, చేయాలి. సో భాగవతంలో దీని గురించి ఏం చెప్పారు మీ మాటల్లో?
ఇవాళ సమాజంలో మనం చూస్తే దేవతాపరమైనటువంటి అంటే భక్తి బాగా పరిఢవిల్లుతున్నది. ఒకప్పటికన్నా ఈ మధ్యలో బాగా భక్తి వచ్చింది, సంతోషం, అది ఆహ్వానించదగిన పరిణామమే. కానీ దేవతా సంబంధమైనటువంటి విభేదాలు బాగా పొడసూపుతున్నాయి. అంటే కొంతమంది అంటారు శివుడే చాలా గొప్ప దేవుడు అండి, శివుని పూజ చేస్తే తప్ప మనకి ఇంకేమి రాదు, ఐశ్వర్యం ఇచ్చేవాడు శివుడే అని కొంతమంది. కాదు కాదు, విష్ణువే, అసలు శివనామమే అనకూడదు ఇంకొంతమందికి. శివుడు అనే మాటనే నోటి నుంచి రావద్దు, వస్తే అది పెద్ద పాపం. విష్ణువు చాలా గొప్ప దేవుడు అండి అని కొంతమంది. ఏమోనండి గణపతిని పూజ చేస్తే బాగుంటుంది కదా, హోమం చేస్తే మంచిది కదా, లేదు లేదు చండీ హోమం చేస్తే ఇంకా గొప్పది, లేదు కుమారస్వామిని ఆరాధించాలి చాలా బాగుంటుంది. ఇట్లా మనం చూసుకుంటూ వెళ్తే రకరకాలుగా మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వెనకటికి మనకు సమాజంలో ఏదో ఒక తిరుపతి ఉన్నదనుకోండి, వెంకటేశ్వర స్వామి ఆలయం, విజయవాడ ఉందనుకోండి కనకదుర్గ ఆలయం, శ్రీశైలం ఉందనుకోండి మల్లేశ్వర స్వామి ఆలయం, ఇట్లా ఉంటుండే. కానీ ఇప్పుడు దేవాలయాలు ఎక్కడన్నా మీరు వెళ్ళండి, అవి దేవాలయాల కాంప్లెక్స్లు అయిపోతున్నాయి. అంటే అనేక మంది దేవతలు అక్కడ రకరకాల దేవతలను పెడుతున్నారు. అంటే కారణం ఏమిటి? ఇప్పుడు ప్రధాన దేవాలయాల్లో కూడా చాలా అట్లా దేవతలు వస్తున్నారు. ఏమిటి అంటే వీళ్ళ ఉద్దేశం అందరిని పెడితే రకరకాల భక్తులు వచ్చేస్తారు అనేటువంటి భావన కావచ్చు వీళ్ళు. కానీ వచ్చిన భక్తులు కూడా ఏమిటంటే భక్తి కన్నా అనుమానం ఎక్కువ ఉంది. మనం మామూలుగా భయము భక్తి అంటాం కదండి, మన భక్తిలో భయం ఉంది ఎక్కువ ఇప్పుడు చూస్తే. ఎందుకంటే ఈ శివునికి మొక్కినాక పక్కన వెంకటేశ్వర స్వామి అనుకోండి, మొక్కకుంటే ఏమైనా అవుతుందేమో భయం. ఈ ఇద్దరికి మొక్కినాక అమ్మవారికి దండం పెట్టకుండా ఆమె వెనుక పడుతుందేమో, ఇది భయం.
చాలా ఉంటది.
కనుక మనకు భక్తి కన్నా భయం ఎక్కువైపోతుంది దీనివల్ల. ఈ దీంట్లో తెలుసుకోలేనటువంటి ఒక సంశయ స్థితి ఉంది. నిజంగా మీరు అడిగినట్టు ఇంతమంది దేవతలున్నారా అంటే మన సంస్కృతి కూడా ఏం చెప్పిందంటే దేవతలు ఇంతమంది లేరు, పరమాత్మ ఒకడే. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, పరమాత్ముడు ఒక్కడే. రకరకాలుగా పండితులు అనుకుంటున్నారు, ఆయన రూపాలను రకరకాలుగా అనుకుంటున్నారు అంతే.
రాముడు అనుకుంటున్నాం, కృష్ణుడు అనుకుంటున్నాం, లేకుంటే అమ్మవారు అనుకుంటున్నాం, గణపతి అనుకుంటున్నాం, ఇంకెవరో రకరకాల రూపాలు అనుకుంటున్నాం. అనుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. కానీ అసలు రూపం మాత్రం ఒకటే.
అవును.
గోధుమ పిండి అదే, దాన్ని చపాతి చేస్తున్నాం, దాన్ని పూరి చేస్తున్నాం, దాన్ని సమోసా చేస్తున్నాం, దాన్ని పుల్కా చేస్తున్నాం. కానీ దాంట్లో ఉన్నది ఏమిటి? గోధుమ పిండి.
అవును.
కనుక పరమాత్మ తత్వమే ఉంది, రూపాలు వేరు కావచ్చు. ఈ విషయాన్నే భాగవతం చాలా అద్భుతంగా చెప్పింది. పోతన గారు దర్శించి అనుభవించి పలువరించినాడు. ఆయన ఒక మాట అన్నాడు ఆయన, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా దలపడేని, కలుగ నేటికి తల్లుల కడుపు చేటు. చేతులార శివుని పూజ చేయని వాడు, నోరు నొప్పి పెట్టేటంతగా విష్ణువుని కీర్తించని వాడు, అంటే ఆయన స్తోత్రాలు ఏవో చేయని వాడు, తన మనసులో దయ సత్యం లేనటువంటి వాడు, వీడు పుట్టినా దండికి ఎందుకు పుడతాడయ్యా, తల్లుల కడుపు జడపడానికి తప్ప వీడి జన్మ దేనికి కొనుక్కొస్తుంది అన్నాడు. కానీ ఈ పద్యాన్ని మనం ఆలోచిస్తే ఒకటి, శివునికి విష్ణువుకు భేదం లేదని చెప్పాడు. అంటే ఇద్దరు ఒకటేనా అంటే ఒకటే. ఇంతకుముందు మనం అనుకుంటే ఏకం సత్ అంతే, ఇద్దరు ఒకటే. ఎట్లా అంటే మళ్ళీ భాగవతం దానికి ప్రమాణం. పోతన గారు శివభక్తుడైన, వాళ్ళ ఇంట్లో కూడా అనువంశికంగా శివపూజ కార్యక్రమాలు నడిచేటువంటి ఇల్లు అది. ఆయన శివభక్తుడు. ఒకరోజు పున్నమ రోజు గోదావరికి వెళ్ళి స్నానం చేసి ఆయన కూర్చొని ఆ గోదావరి ఒడ్డున ఇసుక తిన్నెల పైన కూర్చొని శివుణ్ణి ధ్యానిస్తున్నాడు కళ్ళు మూసుకొని. ఇంతట్లో ఆయన ముందర ఒక దేవుడు ప్రత్యక్షమైనాడు. వచ్చిన వాడు ఎవరంటే రాముడు. ఈయన పూజ చేస్తున్నది శివుణ్ణి, వచ్చిన వాడు రాముడు. భాగవతం రాయమని చెప్పాడు. ఈయన మొదలుపెట్టింది ఎవరితో? కృష్ణుడితో. మహానందాంగనాడింభకున్ అంటాడు, కృష్ణుడితో మొదలుపెట్టాడు. ఇది చిత్రం కాదా? పూజ చేస్తున్నది శివుణ్ణి, వస్తే శివుడు రావాలి, కానీ రాముడు వచ్చిండు. మొదలుపెట్టింది కృష్ణుడితో. ఇంత వైరుధ్యం ఏమిటి అంటే ఆయన దృష్టిలో పరమాత్మ ఒక్కడే, భేదం లేదు. అది చెప్పడం కొరకే ఆయన ఏమన్నాడంటే శివుని పూజ చెయ్యి, విష్ణువును స్తుతించు, తర్వాత దయా సత్యంతో జీవించు అన్నాడు.
అయితే ఈ భేదం లేదని చెప్పడానికి ఇంకొక మాట చెప్తాను ఇక్కడ. మనకు వేదమే చెప్పింది ఈ మాట. నమో రుద్రాజ విష్ణవే మృత్యుర్మే పాహి, రుద్రాధ్యాయం యజుర్వేదంలో ఈ మాట ఉంది. కనుక రుద్రునికి శివునికి విష్ణువుకు భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. కనుక శివునికి విష్ణువుకు భేదం లేదని చెప్పింది. ఏ దేవతలకు భేదం లేదు. ఇది వాళ్ళ సమాజం తెలుసుకోవాలి. నువ్వు ఎవరిని ఉపాసించినా ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. అక్కడ ఇక్కడ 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 పడిన వానంతా కూడా వాగులై నదులలో కలిసి నదులు పోయి సముద్రాలు కలుస్తాయి చివరికి. అట్లా నువ్వు ఏ దేవునికి నమస్కారం చేసినా చివరికి పరమాత్మునికే వెళుతుంది. ఇది తెలుసుకోవాలి. ఇది భాగవత హృదయం. అయితే ఈ పద్యంలో కేవలం శివుణ్ణి విష్ణువును పూజ చేస్తే ఇద్దరు ఒకటే అని చెప్పడం మాత్రమే ఉందా? మనం సామాజిక అంశాల గురించి మాట్లాడుతున్నాం. దీంట్లో ఇంకొక రహస్యం ఉంది. ఏమిటి అంటే మనం త్రికరణాలు అంటాం. త్రికరణాలు అంటే మనస్సు, వాక్కు, శరీరం, ఈ మూడింటిని త్రికరణాలు అంటాం. ఈ మూడింటి ద్వారా మనం ఏం చేయాలనో ఈ పద్యంలో చెప్పాడు పోతన గారు. ఏమిటి అంటే చేతులారంగ శివుని పూజింపడేని. నువ్వు చేతులతో శివుని పూజ చేయి, అంటే నీ శరీరంతో భగవంతుని అర్చన చెయ్యి. నోరు నువ్వంగ హరికీర్తి నుడువడేని. నోటితో భగవన్నామాన్ని పలుకు, భగవత్స్తుతి చెయ్యి, భగవన్నుతి చెయ్యి. కనుక మనస్సు అయింది, శరీరం అయింది, వాక్ అయింది. ఇక మనస్సులో ఏముండాలి? దయయు సత్యంబు లోనుగా దలపడేని. మనస్సులో దయ ఉండాలి. ఎంత గొప్ప మాట చూడండి. అసలు హృదయంలో ఏముండాలంటే దయనే ఉండాలి. మనము హృదయాన్ని ఎద అంటాం. ఎదను తిప్పేస్తే దయ అవుతుంది. కనుక ఎదలో ఏముండాలంటే దయ ఉండాలి. మనిషికి దయ ఒక్కటి ఉంటే సమాజంలో అశాంతి ఉండదు. దయ ఉంటే అక్రమాలు చేయరు, అన్యాయాలు చేయరు, మోసాలు చేయరు, ద్వేషాలు ఉండవు, పగలుండవు, కక్షలుండవు, కార్పణ్యాలు ఉండవు దయ ఉంటే. ఎందుకంటే ఎవరికి అపకారం చేయమని దయ ఉంటే. అందుకే దయ ఉండాలి. బసవేశ్వరుడు ఒక మాట అంటాడు, దయలేని ధర్మం అదెట్టి దయ్యా అంటాడు. ఏ ధర్మమైనా ఏ మతమైనా ప్రాథమికంగా చెప్పేది ఏమిటి? దయ. దాన్ని పెట్టుకో అంటాడు. కనుక ఇక్కడ భాగవతం ఏం చెప్తుందంటే నీ మనసు నిండా నీకేముండాలంటే దయ ఉండాలి, అట్లనే సత్యం ఉండాలి. అంటే సత్యం మాటకు ఉండాలి కదండి, మనసులో ఎందుకన్నాడు? మళ్ళీ అనుమానం వస్తుంది. అంటే సత్యం ఎందుకు ఉండాలి అంటే నీ మనసులో ఉంటే మాటలో వస్తుంది, అంతే కదండి. మనం అనుకున్నదే మాట్లాడతాం ఏదైనా.
కనుక అది మనస్ఫూర్తిగా సత్యం పలకాలనేటువంటిది రావాలి. కనుక నీ మాటలో సత్యం, నీ నోటి నిండా సత్యం, నీ మనసు నిండా దయ, ఇది ఉండాలి. కనుక ఈ విధంగా ఉండగలిగితే సమాజం చాలా గొప్పగా బతుకుతుందండి. ఈ రెండు విషయాలు అంటే దయా, సత్యం, ఈ రెండు సమాజానికి ఇప్పుడు అవసరం. నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తున్నా, ఇవి నేను ఈ మాట అనలేదంటాడు వాడు, నిన్ననే వింటాడు కానీ నేను ఇది అనలేదంటాడు. చాలా అంటే చాలా నిర్భయంగా, ఎలాంటి నిస్సంకోచంగా అబద్ధాలు ఆడిపడేస్తున్నారు నోరు తెరిస్తే. కనుక అటువంటి సమాజం చాలా పతనమైపోతుంది. అందుకే సత్యం సత్యం, ఏ సమాజం అయితే సత్యాన్ని కట్టుబడి ఉంటుందో ఆ సమాజం తప్పకుండా నిజాయితీతో ఉంటుంది, ఆ సమాజం అభివృద్ధి చెందుతుంది. ఏ సమాజం దయతో ఉంటుందో ఆ సమాజంలో అశాంతి ఉండదు. కనుక ఈ రెండు సమాజానికి అవసరమైనటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పింది. కనుక రెండవది ఏమిటి అంటే, ఒకటి ఐహికం, రెండు ఆముష్మికం. ఐహికం అంటే ఈ లోకానికి సంబంధించి, ఆముష్మికం అంటే పరలోకానికి సంబంధించి. ఐహికంగా ఏముండాలి నీకు అంటే దయా సత్యం ఉండాలి ఈ లోకంలో, ఆ రెండింటితో నీ సమాజం బాగుంటుంది. ఆముష్మికంగా ఏముండాలి? భగవంతుడు ఒక్కడైనటువంటి భావనతో నువ్వు పూజ చేయి, ఆరాధించు, నువ్వేమైనా చేయి, నీ ఇష్టం, పర్వాలేదు. కనుక ఇవాళ భాగవతం మనకిచ్చే సందేశం ఏంటంటే, దేవతల పేరున కొట్టుకొని సావకండి, దేవతల పట్ల విభేదాలు పెట్టకండి, దేవతలకు దేవతలకే వైరుధ్యాలు ఉన్నాయని ప్రచారాలు చేయకండి. ఏ దేవత అయినా దేవుడు పరమాత్మ ఒక్కడే. కనుక దేవతా సంబంధమైనటువంటి విభేదాలకు ఎటువంటి ఆస్కారం ఇవ్వకూడదు. ఏ దేవతను పూజించినా పరమేశ్వరుని పూజిస్తున్నా అనేటువంటి భావనతో చేస్తే అదే నిజమైన భక్తి అని భాగవతం మనకు చెబుతుంది.
సో అన్ని దేవుళ్ళు ఉన్నారని కాకుండా భక్తి చేస్తే బాగుంటుంది.
అంతే.
అన్నమాట.